నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 17 నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల 1వ తేదీన జిల్లాలకు వెళ్ళి ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక మారుమూల గ్రామంలో ఒక పేదవాడింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుని వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు గత 17 నెలలుగా. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత చిన్న పూరిపాకే లేదంటే రోడ్డు పక్కన ఉన్న సామాన్య కుటుంబాల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ దగ్గరే మంచాల మీద కూర్చుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుని వారి ఆర్థిక పరిస్థితి తెలుసుకుని ఏదైనా ప్రభుత్వం నుండి సహాయం కావాలంటే వాళ్ళకి ప్రభుత్వం ద్వారా కొంత ఆర్థిక వెసులుబాటు కల్పించేలా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దాకా ఈ 17 నెలల కాలంలో ప్రతి నెల 1వ తేదీన చేసిన ప్రక్రియ ఇవన్నీ కూడా. మరి ఈవేళ డిసెంబర్ 1 నుండి ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గానికి వచ్చాడు చంద్రబాబు గారు. మరి ఈసారి పర్యటనలో ఒక కొత్త పందాన్ని ఎంచుకున్నారు. సహజంగా ఏదైనా ఒక కుగ్రామాన్ని ఎంచుకుని ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ పేద ప్రజలకి పెన్షన్లు ఇవ్వటం ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేసేవాడు. ఈసారి అట్లా కాదు. గోదావరి జిల్లాలో చంద్రబాబు నాయుడు గారికి ఒక రాజకీయ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఆయన 95లో 99లో ఇట్లా ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు కూడా ఈ జిల్లాల పట్ల చాలా ఆసక్తిగా ఉండేవారు గతంలో. ఎందుకంటే 95లో నేను జర్నలిస్ట్గా అప్పటి నుంచి ఉన్నాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా దగ్గరగా చూసిన సందర్భాలు అవి. ఇప్పుడు ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలోని గోపీనాథపట్నం అనే విలేజ్లో పేదవాళ్ళకి పెన్షన్లు ఇవ్వటం, ఒక డయాలసిస్ పేషెంట్కి అంటే ఒకళ్ళిద్దరు వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటివరకు పింఛన్ల వరకే పరిమితమైన చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఎవరైతే గ్రామాల్లో ఎవరు పట్టించుకోలేకుండా అనారోగ్యాలతో అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కొంత చేయూతనివ్వాలనేది ముఖ్యమంత్రి గారి సంకల్పం. అది ఏలూరు జిల్లా నుంచే స్టార్ట్ చేశారు ముఖ్యమంత్రి గారు. మరి గోపీనాథ్ పట్నంలో పింఛన్లు, అక్కడే డయాలసిస్ పేషెంట్లకి ఆర్థిక సహాయం, మరి ఆ తర్వాత రైతులతో ప్రత్యేకమైన సమావేశం. జనరల్గా ఎప్పుడు ఇప్పటివరకు 15 నెలల్లో పింఛన్ల పంపిణీకి వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు రైతులతో కానీ ఎక్కడ కూడా సమావేశాలు పెట్టలేదు. మరి ఈసారి ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఇక నుండి అన్ని జిల్లాల్లో కూడా ఇదే వ్యవహారాన్ని ప్రతి నెల 1వ తేదీన చేయాలని కూడా ముఖ్యమంత్రి గారి సంకల్పంగా కనిపిస్తుంది. మరి రైతులతో సమావేశం పెట్టారు, వారు రైతుల కోసం ఏం చేయాలో చెప్పారు. రాజకీయాల్లో నటన వద్దు, వాస్తవ రూపం కావాలని చెప్పి ఒక విధంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పైన సెటైర్లు కూడా వేశారు. మరి రాయలసీమ లాంటి జిల్లాల్లో ఒకప్పుడు ముఠాలు, కక్షలు, కార్పణ్యాలు ఉండే అవన్నీ కూడా 2014లో కానీ ఇప్పుడు కానీ గతంలో కానీ ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు రాయలసీమలో కక్షల కార్పణ్యాలకు తావు లేకుండా రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని అణిసివేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి అంతేకాదు, రైతులతో సమావేశం పెట్టడం ఒక కొత్త పందా. మరి ఆ తర్వాత ఎలిప్యాడ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎలిప్యాడ్ పక్కనే పార్టీ క్యాడర్ అందరికి కూడా ఒక సపరేట్గా ఒక పెద్ద ఒక స్టాల్ ఏర్పాటు చేశారు. స్టాల్ మీద పెద్ద షెడ్డు, మరి ఆ షెడ్ ఏర్పాటు చేసి ఆ షెడ్లో ఏలూరు జిల్లా సంబంధించిన రాజకీయ నాయకులు అంటే కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అటు బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులందరూ కూడా ఆ షెడ్లో కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ ఎక్కి మళ్ళా అమరావతికి వెళ్లే ముందు మరి షెడ్లోకి వచ్చి వాళ్ళందరితో కూడా వరుసగా మాట్లాడుకుంటూ వారి దగ్గర వినతులుంటే తీసుకోవడం, రాజకీయ పరంగా పార్టీ క్యాడర్ను కూడా సమాయత్తం చేయటం ఏకకాలంలో ఇది ఒక కొత్త పందా చంద్రబాబు నాయుడు గారు. అది 15 నెలలు ఎక్కడా కూడా చేయలేదు. ఇప్పుడు ఈ జిల్లాలో ఏలూరు జిల్లా నుంచి స్టార్ట్ చేశారు. అదే ఈ రోజున్న ప్రత్యేకమైన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారిది. సహజంగా కేవలం హెలిప్యాడ్, పింఛన్ల పంపిణీ ఈ రెండు మాత్రమే పరిమితం అయ్యేవాళ్ళు జిల్లా యంత్రాంగం. కానీ ఇప్పుడు ఈసారి ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంతో ఒక కొత్త వరవడికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రైతులతో మీటింగు, ఆ తర్వాత పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, ఇప్పుడు పార్టీ క్యాడర్. ఇక నుంచి ఏ జిల్లాకి వెళ్ళినా కూడా పార్టీ క్యాడర్కి కొంత సమయం, అటు అధికార కార్యక్రమం పరిపాలనా పరంగా, ఇటు పార్టీ పరంగా క్యాడర్ని, కార్యకర్తల్ని సన్నద్ధం చేయటం, వాళ్ళ విషయాలు తెలుసుకోవడం, వాళ్ళ ఇబ్బందులు ఏంటో తెలుసుకోవడం, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోవడం, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఏమైనా వినతి పత్రాలు ఇస్తే వాళ్ళందరూ కూడా సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ముందుగానే ఆ లిస్ట్ అంతా రెడీ చేసి వాళ్ళందరూ ఒక లైన్లో పెట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వరుసగా వాళ్ళతో మాట్లాడి వారికి కరచాలనం చేసి వాళ్ళ దగ్గర వినతి పత్రాలు తీసుకోవడం. అదేవిధంగా ఏలూరు జిల్లా సంబంధించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరితో కూడా ప్రత్యేకంగా సమావేశం కావడం, రాజకీయ పరంగా ఈ జిల్లాల్లో పార్టీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, క్షేత్రస్థాయిలో క్యాడర్ ఎలాగున్నారు, ప్రతినిత్యం ప్రజల్లో ఉండండి, క్యాడర్తో ఉండండి, మరి నాయకులు కూడా ఎమ్మెల్యేలు అయిపోయాయని చెప్పి మీరు ఎవరికాళ్ళే కాళ్ళు ఎగరడానికి వీలు లేదు, ప్రజలతో ఉంటేనే ప్రజలు ఆశీర్వాసనలు అందిస్తారు, ఉండాలి. అదేవిధంగా పార్టీ కేడర్ను కూడా చూసుకోవాలి అనేది దిశానిర్దేశం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈవేళ ఉంగుటూరు నియోజకవర్గం గొల్లగూడెం గ్రామంలో ఎలిప్యాడ్ వద్ద పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేసి అటు రాజకీయ ప్రముఖుల్ని అంటే కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా కలిసి వాళ్ళతో అనేక విషయాలు జిల్లా రాజకీయాల గురించి మాట్లాడారు. భవిష్యత్ రాజకీయాల్లో జరిగే ఎన్నికల్లో పార్టీ నాయకులు అంటే కూటమి నాయకులందరూ కూడా ఐకమత్యంగా కలిసి ప్రయాణం చేయాలి, కలిసి పనిచేయాలి, విజయం సాధించాలి, అన్ని చోట్ల కూటమియే విజయం సాధించే దిశగా అడుగులు వేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క సారాంశం. అదే ఇవాళ కొత్త వరవడి, కొత్త పంద ఏలూరు జిల్లా నుంచే స్టార్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు మరి మిగిలిన జిల్లాలకు ఒక నాంది పలకబోతుంది ఏలూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటన. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.